సో మొన్న vijayashantiకి ఎమ్మెల్సీ ఇవ్వగానే చాలామంది అసలు ఏ సమీకరణంలో vijayashantiకి ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అని చాలామంది తర్జన భర్జన పడ్డారు. దాని గురించి వీళ్ళు ఒక చిన్న అనాలిసిస్ రాశారు తెలుగు స్క్రైబ్ వాళ్ళు. సీతక్క ఫెయిల్, కొండా సురేఖ డమాల్, కాంగ్రెస్ మహిళా నేతల్లో కొరవడిన ఫైర్, vijayashanti రంగంలో దించిన అధిష్టానం, బూతు మాటలతో దారుణంగా ఇమేజ్ పోగొట్టుకున్న కొండా సురేఖ, ఇసుక దందా ఆరోపణలతో అధిష్టానం దగ్గర పరువు పోగొట్టుకున్న సీతక్క, మంత్రి పదవులు ఇచ్చినా ప్రతిపక్షాన్ని తిప్పికొట్టడంలో ఫెయిల్ అవుతున్న మహిళా మంత్రులు, మంత్రివర్గ విస్తరణలో కొండా సురేఖకి ఉద్వాసన, సీతక్క మంత్రి పదవికి పోకుండా రేవంత్ లాబింగ్. వాళ్ళిద్దరూ ఫెయిల్ అయ్యారు. ఈమె vijayashanti అయితే ఖచ్చితంగా కేసీఆర్ని టార్గెట్ చేయడంలో కానీ బీజేపీని టార్గెట్ చేయడంలో కానీ ఖచ్చితంగా ముందుంటారని కాంగ్రెస్ అధిష్టానం భావించినట్టుగా వీళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో భారీ మార్పులు రాబోతున్నాయి. మీనాక్షి నటరాజన్ ఎంట్రీతో కాంగ్రెస్ గతి మారుతున్నట్టు కనిపిస్తుంది. మొన్నటి వరకు రేవంత్ చేతిలో కీలుబొమ్మలాగా ఉన్న తెలంగాణ కాంగ్రెస్ ఇప్పుడు ఢిల్లీ అధిష్టానం చేతిలో మొత్తం వెళ్ళిపోయిందని చెప్పాలి. శాసనసభ్యుల ఎమ్మెల్సీ కోటా ఎన్నికల్లో vijayashanti ఎంపిక అందరినీ ఆశ్చర్యపరిచిందనే చెప్పాలి. చివరి నిమిషం వరకు సీఎం రేవంత్ రెడ్డికి సమాచారం లేదంటే ఎంత గోప్యంగా నిర్ణయం తీసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. ఈ నిర్ణయం వెనకాల ఢిల్లీ పెద్దలు ఉన్నారని గాంధీభవన్ వర్గాలు ధృవీకరిస్తున్నాయి. అయితే ఇది అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం కాదని, దీని వెనకాల పెద్ద కారణమే ఉందని సమాచారం. ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ తరపున తెలంగాణలో మహిళా నేతలు తక్కువనే చెప్పాలి. మంత్రివర్గంలో ఇద్దరు మహిళలకు చోటు ఇచ్చారు. అందులో ఒకరు సీతక్క అవ్వగా ఇంకొకరు కొండా సురేఖ. వ్యక్తిగతంగా మంచి పేరు ఉంది కాబట్టి సీతక్కకి మంత్రి పదవి వరించింది. కానీ కొండా సురేఖకి మంత్రి పదవి ఇవ్వటానికి ఆమె దూకుడు మనస్తత్వమే కారణం అని చెప్పాలి. ప్రత్యర్థుల మీద మాటలతో రెచ్చిపోయే కొండా సురేఖ ఉంటే బాగుంటుందని నాకు అవకాశం ఇచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడి నుంచే సీన్ మొత్తం మారిపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ మహిళా మంత్రుల్లో పూర్తిగా ఫైర్ తగ్గిపోయింది. నాగార్జున సమంత ఎపిసోడ్లో కేటీఆర్ని ఇరికించబోయి నోరు పారేసుకున్న సురేఖ పరువు నష్టం దావా రూపంలో పెద్ద జలక్కే వచ్చింది. అసలు అవసరం లేని టాపిక్ అది. నాగార్జున కోడలు సమంత, మాజీ కోడలు సమంత, అది అక్కినేని నాగచైతన్య వ్యవహారం, ఇవన్నీ అనవసరంగా కెలికి ఒక పెద్ద రప్చర్ చేశారు అప్పట్లో కొండా సురేఖ. కాంగ్రెస్ పార్టీకి ఇది చాలా నష్టం చేసింది అప్పట్లో. మరోవైపు సీతక్క ఇంకో సమస్య. ఆమె మంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ఆమె సొంత జిల్లాలోని ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగింది. ఈ ఇసుక రవాణా గురించి మీడియాలో ఎన్నిసార్లు వచ్చినా ఆమె మాత్రం స్పందించలేదు. ఈ ఇసుక మాఫియా వెనుకాల సీతక్కనే ఉందని స్థానిక ప్రజలు బహిరంగంగా చర్చించుకుంటున్నారు.
ఈ విషయం అధిష్టానం దాకా పాకటంతో ఆమెను మంత్రివర్గ విస్తరణలో పక్కకు పెట్టాలన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సీతక్కను మంత్రివర్గం నుండి తీసేయకుండా రేవంత్ పావులు కదుపుతున్నాడు. కొండా సురేఖను మాత్రం ఖచ్చితంగా మంత్రి పదవిని తప్పించే సూచనలు కనిపిస్తున్నాయి. వీరిద్దరి ఇమేజ్ పడిపోయిన నేపథ్యంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ను తిప్పికొట్టడంలో పూర్తిగా విఫలమవుతున్నారు. ఈ సమయంలో పార్టీ నుండి ఒక మహిళా ఫైర్ బ్రాండ్ కావాలనే ఉద్దేశంతోనే vijayashanti రంగంలో దించారంట. ఇక నుంచి vijayashantiకి ఎక్కువ కవరేజ్ ఇవ్వాలని తెలంగాణ కాంగ్రెస్ నేతలకు ఢిల్లీ నుంచి ఆదేశాలు వచ్చాయంట. మరి vijayashanti అధిష్టానం పెట్టుకున్న అంచనాలకు తగ్గట్టు పనిచేస్తుందా అంటే మొన్న ఆమె ఆల్రెడీ రావటం రావటమే ఫస్ట్ స్పీచ్లోనే ప్రెస్ మీట్లోనే కేసీఆర్ని కడిగి పారేశారు vijayashanti. సో వీళ్ళిద్దరూ ఫెయిల్ అయిన నేపథ్యంలో ఆ లోటును vijayashanti తీరుస్తుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. మరి ఎంతవరకు vijayashanti ఫైర్ అవుతారు, బీఆర్ఎస్ పైన కావచ్చు, బీజేపీ పైన కావచ్చు, ఏ విధమైన స్ట్రాటజీతో ముందుకెళ్తారు, అసలు vijayashantiకి మంత్రి పదవి వస్తుందా అనేది చూడాలి.